చిలిపి కోతి మరియు తెలివైన తాబేలు. ఒక అడవిలో ఒక చిలిపి కోతి ఉండేది. ఆ కోతి అన్ని జంతువులపై చిలిపి చేష్టలు చేయడం ఇష్టపడేది. కోతి చెట్లపై నుండి ఏనుగుల మీద అరటి పండ్లు పడేస్తుంది. సింహాల తోకలను కట్టేస్తుంది. చిలుకల రంగురంగుల ఈకలను దొంగిలించి తాను ఉండే చెట్టును అలంకరించుకుంటుంది. జంతువులందరూ ఈ చేష్టలతో అలసిపోయారు. కాని కోతికి ఇదంతా చాలా ఫన్ అనిపించేది. ఒకరోజు కోతి ఒక తెలివైన తాబేలును చూసింది. తాబేలు నెమ్మదిగా నదికి వెళ్తున్నది. తాబేలు ఓపికగా, దయగా ఉండేది మరియు ఎప్పుడూ ఎవరిపైనా కోపం పడేది కాదు. కోతికి తాబేలుపై కూడా ఒక చిలిపి చేష్ట చేయాలని అనిపించింది. కోతి ఒక చెట్టు మీదకు ఎక్కి తాబేలు కిందకు వచ్చేలా చూసుకుని ఉండెను. తాబేలు కిందకు వచ్చినప్పుడు కోతి ఒక పెద్ద మామిడి పండును కింద పడేసింది. తాబేలు భయపడిపోయింది. కాని తాబేలు కోపం పడలేదు. తాబేలు కోతి వైపు చూసి, ఓ, నీవు చాలా చురుకైన కోతివి, కాని నువ్వు ఎందుకు ఇతరులపై ఇలా చిలిపి చేష్టలు చేస్తూ ఉంటావు అని అడిగింది. కోతి నవ్వుతూ, ఎందుకంటే ఇది ఫన్. అందరూ ఎలా కోప్పడతారో చూస్తే నాకు నవ్వు వస్తుంది అంది. తాబేలు చిరునవ్వుతో, కాని ఇతరులను నీతో పాటు నవ్వించడం ఎంతో బాగుంటుంది కదా? నిజమైన సంతోషం చిలిపి చేష్టల్లో కాదు, దయలో ఉంటుంది అంది. కోతి ఈ మాటలు ఆలోచించింది. కోతికి ఇంతవరకు తన చిలిపి చేష్టలు ఇతరుల ఫీలింగ్స్ను హర్ట్ చేస్తున్నాయని అనిపించలేదు. అయితే ఇతరులను నవ్వించడం ఎలా అని అడిగింది. తాబేలు చెప్పింది, నీ చురుకుదనాన్ని ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించు. చెట్లు ఎక్కలేని జంతువులకు పండ్లు సేకరించు. చిలుకలకు వాటి ఈకలు తిరిగి కనుగొనడంలో సహాయం చేయి. ఇతరులను సంతోషపెట్టడం ఎంత ఆనందంగా ఉంటుందో నీవే చూసుకో అంది. కోతి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నది. మరుసటి రోజు కోతి ఒక బుట్టలో అరటి పండ్లు సేకరించి ఏనుగులకు తీసుకెళ్ళింది. చిలుకలకు వాటి ఈకలు తిరిగి కనుగొనడంలో సహాయం చేసింది. చిన్న ఉడతలకు ఒక స్వింగ్ కూడా తయారు చేసింది. జంతువులందరూ కోతికి ధన్యవాదాలు చెప్పి కోతితో నవ్వుతూ ఆడుకున్నారు. కోతికి ఎప్పుడూ లేని ఒక సంతోషం అనుభవించింది. ఆ రోజు నుండి కోతి చిలిపి చేష్టలు మానేసి ఇతరులకు సహాయం చేయడం ప్రారంభించింది. అడవి అంతా సంతోషంగా మారింది. కోతి నేర్చుకున్నది, దయతో ఇతరులను సంతోషపెట్టడం చిలిపి చేష్టల కంటే ఎంతో బాగుంటుంది. కథ నీతి: ఇతరులను సంతోషపెట్టడం ద్వారా మనకు నిజమైన సంతోషం లభిస్తుంది. దయ మరియు సహాయం ఎప్పుడూ ఉత్తమమైన మార్గం.